మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
తిరుమల నడక మార్గంలో మరోసారి చిరుత కదలికలు ఆందోళన కలిగించేటువంటి అంశంగా మారింది. ఇప్పటివరకే మనం చూసాం, నడక మార్గంలో అనేక సందర్భాల్లో చిరుత సంచరిస్తున్నటువంటి దృశ్యాలు అక్కడ సీసీ ఫుటేజ్లో కానీ ట్రాప్ కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. అయితే భక్తుల కంటపడినటువంటి సందర్భాలు కూడా అనేకం కనిపించాయి. కాబట్టి నిన్న రాత్రి సరిగ్గా 1:09 ప్రాంతంలో గాలిగోపురం వద్ద షాపుల వద్ద ఈ చిరుత సంచారం అనేది కనిపిస్తూ ఉంది. మనం ఆ సీసీ ఫుటేజ్లో కూడా చాలా క్లారిటీగా చూడొచ్చు, చిరుత పులి అక్కడే తిరుగుతున్నటువంటి దృశ్యాలు కనిపించింది. అయితే షాప్లో ఉన్నటువంటి ఒక పిల్లిని వేటాడి అక్కడ నుంచి ఎత్తుకుపోయినట్టు అక్కడ ఉన్నటువంటి షాప్ యజమానులు చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే టీటీడీ అనేది నడక మార్గంలో కొన్ని రెస్ట్రిక్షన్స్ అనేది అమలు చేస్తుంది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత చిన్నపిల్లల్ని అనుమతించము అని చెప్పి నిబంధన పెట్టింది. దాంతోపాటు కూడా రాత్రి 10 గంటల వరకే భక్తులని నడక మార్గంలో అనుమతిస్తామని చెప్పి కూడా టీటీడీ ఇన్స్ట్రక్షన్ మేరకు ఆ ఒక నిబంధనలు అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే ఇప్పుడు ఆ నిబంధనల మేరకే అక్కడ భక్తులు ఎవరూ లేకపోవడంతోనే కొంత అక్కడ పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నడక మార్గం ఏదైతే భక్తులు నడిచి వెళ్ళేటువంటి మార్గంలోనే చిరుత సంచారం మనం అక్కడ చాలా క్లారిటీగా చూడొచ్చు. చిరుత దాదాపు 2-3 ప్రాంతాల్లో అక్కడ తిరుగుతున్నటువంటి దృశ్యాలు క్లారిటీగా కనిపిస్తున్నాయి. సో అదే సందర్భంలోనే భక్తులు అటువైపుగా వెళ్తుంటే పెద్ద ప్రమాదమే ఉండేదని చెప్పుకోవచ్చు. ఇప్పటికే టీటీడీ అనేది అంటే 2 గంటల తర్వాత భక్తుల్ని గుంపులు గుంపులుగా అంటే 100 మందిని 100 మందినిగా ఒక టీమ్గా ఏర్పాటు చేసి అక్కడికి పంపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు కాబట్టి ఇటు చిరుతపులి అక్కడ సంచరిస్తున్నప్పటికీ కూడా కొంత ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మనం గతంలోనే చూసాం, కౌశిక్ అనే బాబు పైన దాడి చేసింది, లక్షిత అనే పాపని అతి దారుణంగా చంపినటువంటి దృశ్యాలు మనం చూసాం. సో అటువంటి ఇన్స్ట్రక్షన్స్ కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి ఇప్పటివరకు చిరుత దాడి అనేది ఎక్కడ కూడా జరగకుండా ఉంది. అయితే అటు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు నుంచి కావచ్చు, లేదంటే గాలిగోపురం వద్ద ఈ ప్రాంతాల్లోనే చిరుత సంచారం ఎక్కువ ఉంది కాబట్టి మరోసారి చిరుత ఆ ప్రాంతంలోనే సంచరిస్తున్నట్టు గుర్తించారు కాబట్టి అటు ఫారెస్ట్ అధికారులకు టీటీడీ అధికారులకు సమాచారం అయితే ఇచ్చారు. అక్కడికి చేరుకున్నటువంటి వారు ఆ చిరుత జాడల్ని కనిపెట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ ఆ ప్రాంతంలోనే ఉంటే దాన్ని పట్టుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అయితే ప్రస్తుతం భక్తుల్ని మాత్రం మరోసారి అలర్ట్ చేసి గుంపులు గుంపులుగానే తిరుమలకు పంపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే భక్తులు మాత్రం చిన్నపిల్లల్ని అజాగ్రత్తగా చూసుకోకుండా చిన్నపిల్లల్ని తమ వెంట తీసుకుని వెళ్లే విధంగా కూడా టీటీడీ ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేస్తుంది. ప్రస్తుతం మరోసారి చిరుతపులి గాలిగోపురం వద్ద కనిపించడంతో భక్తులు మరోసారి భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి తిరుమలలో కనిపిస్తుందని చెప్పొచ్చు.